నేను కూడా లేబర్ కూడా చాలా ప్రివలెంట్ ఉంది. సో ఆ చైల్డ్ లేబర్ కూడా మనకి సడన్ గా ఏదైనా ఇవి ప్యాడీ హార్వెస్టింగ్ వచ్చిందంటే సడన్ గా మనకి మొత్తం కూడా అటెండెన్స్ డ్రాప్ అయిపోతా ఉంది. సో అందరినీ కూడా వాళ్ళు ప్యాడీ హార్వెస్టింగ్ లేకపోతే కాటన్ పికింగ్ ఇవన్నీ తీసుకోపోవడం వల్ల సో మనకి చాలా ప్రాబ్లం అవుతా ఉంది. సో వాళ్ళు అటెండెన్స్ సరిగ్గా ఉండకపోవడం, తర్వాత వాళ్ళు పూర్ గా వీక్ స్టూడెంట్స్ గా వాళ్ళు వెళ్ళిపోవడం, తర్వాత వాళ్ళు మంచి రిజల్ట్ తీసుకొని రాకపోవడం. తీసుకొని మనం పనిచేస్తాం అనేసి రూల్స్, రిలవెంట్ రూల్స్, లాస్ ని అవన్నీ కూడా తూచా తప్పకుండా మనం అన్ని కూడా పాటిస్తాం అనేసి, code of ethics, so ethics ని మనం అందరం కూడా పాటిస్తాం అనేసి, లాస్ రెగ్యులేషన్స్ రిలవెంట్ టు మీ డిపార్ట్మెంట్ లో ఉన్న లాస్ రెగ్యులేషన్స్ ని అవన్నిటిని కూడా మనం హానెస్ట్ గా మన డిశ్చార్జ్ ఆఫ్ డ్యూటీస్ లా మనం పాటిస్తాం అనేసి, grievance redressal, so public grievance redressal ని మనము అట్మోస్ట్ ఇంపార్టెన్స్ మనం ఇస్తాం అనేసి, అదేవిధంగా rights and interest of all stakeholders మీరు, నేను, ప్రభుత్వం, పొలిటికల్ లీడర్స్, మళ్ళా తర్వాత అక్కడ ప్రజలు మెయిన్, సో వాళ్ళు, so and the society at large, so సొసైటీగా మనము వాళ్ళకి ఉపయోగపడేగా మనం అందరం కూడా పనిచేస్తాం అనేసి కూడా మనం అందరం కూడా ఇప్పుడు ప్రతిజ్ఞ తీసుకున్నాం. సో దీన్ని అందరం కూడా కంపల్సరీగా తూచా తప్పకుండా కంపల్సరీగా పాటించాలనేసి కూడా నేను మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అందరికి, వేరే వాళ్ళకి అందరు కూడా రిక్వెస్ట్ ఏంటంటే, సో ఇది అందరం పాటిస్తే మనకి అందరికి కూడా మంచిది. సో అట్లీస్ట్ నేను ఈ జిల్లాలో ఉన్నంత వరకు అన్నా కానీ అట్లీస్ట్ కొంతమంది అసలు ఇనమనేటోళ్ళకు కూడా చెప్తాను, నేను ఉన్నంత వరకు అన్నా కొద్దిగా పాటించండి. సో నాకు బాధ అవుతుంది, నేను కలెక్టర్గా ఉన్నాక కూడా ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. నేను ట్రాన్స్ఫర్ అయిపోయినాక మళ్ళీ స్టార్ట్ చేసుకుంటానంటే ఎవరైనా అనుకుంటే చెప్తున్నాను. సో అయిపోయినాక and foster a culture of honesty and integrity. We shall not offer or accept bribes. We commit to good corporate governance based on transparency, accountability and fairness. We shall adhere to relevant laws, rules and compliance mechanisms in the conduct of business. We shall adopt a code of ethics for all our employees.